Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి సంక్రాంతి స్పెషల్గా పొడి బియ్యం పిండితో మెత్తటి దూదుల్లాంటి అరిసెలు. తడి బియ్యం పిండితో అరిసెలు చేయాలంటే బియ్యాన్ని నానబెట్టడము, ఆరబెట్టడము, మిల్లుకు పట్టించడము చాలా పెద్ద ప్రాసెస్. అందులోనూ అందరికీ పర్ఫెక్ట్గా కుదరవు. మరి అలాంటి వారు ఇలా ఈజీగా పొడి బియ్యం పిండితో అప్పటికప్పుడు చకచక అరిసెలు వేయండి. మెత్తగా దూదుల్లాగా చాలా బాగా ఉంటాయి, అది కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. మరి ఆలస్యం చేయకుండా ఇన్స్టాంట్ అరిసెలను ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా వెడల్పాటి బౌల్లోకి రెండు కప్పుల పొడి బియ్యం పిండిని తీసుకోండి. బియ్యం పిండి చాలా సన్నగా ఉండాలి, లేదంటే జల్లించి తీసుకోండి. అదే కప్పుతోటి అరకప్పు మాత్రమే గోధుమ పిండిని తీసుకొని దీంట్లో కలిపేసేయండి. ఇప్పుడు అదే కప్పుతోటి అరకప్పు మాత్రమే నీళ్లను ఒకేసారి పిండిలో వేయకుండా ఇలా స్ప్రింకిల్ చేస్తూ పిండిలో వేసుకోవాలి. ఇలా కొన్ని కొన్ని వాటర్ను స్ప్రింకిల్ చేసి పిండిని తడిపిండిలా చేసుకోవాలి. అయితే వాటర్ అంతా ఇలా వేసిన తర్వాత రెండు అరిచేతుల మధ్యలో పిండిని ఇలా రబ్ చేస్తే పిండికి పూర్తిగా వాటర్ అనేది కరెక్ట్గా ఈవెన్గా పడుతుంది. కాబట్టి మీరు ఒక వన్ టూ మినిట్స్ అయినా ఇలా పిండిని అరిచేతులతో రబ్ చేస్తూ ఉండాలి. కంప్లీట్గా రబ్ చేసిన తర్వాత మధ్య మధ్యలో ఉండలు ఉంటాయి కాబట్టి ఇలా జల్లించి తీసుకోవాలి. ఇలా జల్లించి పిండిని తీసుకోవడం వల్ల పిండిలో ఏమైనా ఉండలు ఇలాంటివి ఉంటే మిగిలిపోయినవి తీసి పక్కన పారేయండి. పిండిని ఇదే విధంగా బ్యాచ్ వైజ్గా జల్లించుకోండి. జల్లించిన తర్వాత పిండి చూడండి స్మూత్గా ఇలా వస్తుంది. ఇప్పుడు ఇలా నొక్కి పట్టి దీనిపైన తడి కాటన్ క్లాత్ను వేయండి. ఇలా చేయడం వలన పిండి తడి ఆరకుండా తడి తడిగా ఉంటుంది. ఈలోపు మనము స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి రెండు కప్పుల బెల్లం తురుము వేసుకోండి. మనము పొడి బియ్యం పిండి ఎంత తీసుకుంటున్నామో దానికి ఈక్వల్గా బెల్లాన్ని తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒకటిన్నర కప్పు వరకు వాటర్ను తీసుకోండి. మనం ముందుగా పిండిలో అరకప్పు స్ప్రింకిల్ చేసాం కాబట్టి ఇప్పుడు వన్ అండ్ హాఫ్ కప్పు తీసుకోవాలి. అంటే టోటల్గా రెండు కప్పుల బియ్యం పిండికి రెండు కప్పుల నీళ్లు కరెక్ట్గా సరిపోతాయి. బెల్లం పూర్తిగా వాటర్లో కలిసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, అర టీ స్పూన్ యాలకుల పొడి, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కానీ నూనె కానీ వేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి కలిపేసి మంటను సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని బియ్యం పిండిని ఇందులోకి వేసుకోవాలి. ఇవంతా చేసేలోపు బియ్యం పిండి తడి ఆరకుండా ఉండడం కోసమే తడి కాటన్ క్లాత్ను వేసుకోవాలి. చూడండి, వేసే ముందు కూడా బియ్యం పిండి ఇలా తడి తడిగానే ఉంటుంది. ఇప్పుడు ఈ బెల్లం నీళ్ళలో వేసి పూర్తిగా కలిసేలా కలుపుతూ ఒక టూ త్రీ మినిట్స్ అయినా ఉడికించాలి. స్టార్టింగ్ ఇలా పొడి పొడిగా అనిపిస్తుంది కానీ ఉడికినా కొద్దీ సాఫ్ట్గా అవుతుంది. బెల్లం నీళ్ళలో పూర్తిగా పిండి కలిసిపోయి టూ మినిట్స్ ఉడికిన తర్వాత ఇలా టూ సాఫ్ట్గా కనిపిస్తుంది. ఈ కన్సిస్టెన్సీలోకి ఈ స్టేజ్లోకి మారిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి ఒక ఐదు పది నిమిషాలు అలా వదిలేయండి. అలా అయితే పిండి చక్కగా సాఫ్ట్గా అవుతుంది. ఈలోపు మనము ఒక ప్లేట్లో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల నువ్వులను వేసుకొని రెండు మూడు పాల చుక్కలను వేసి నువ్వులను కలిపేయండి. ఇలా చేయడం వల్ల అరిసెలకు నువ్వులు చక్కగా అద్దుతాయి.
పూర్తిగా చల్లారిన పిండిని ఇలా ప్లేట్ మరొక ప్లేట్లోకి వేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ పాటు నీడ్ చేస్తే పిండి అనేది స్మూత్గా అవుతుంది. చూడండి, పిండి ఇలా స్టార్టింగ్ ఇలా అనిపిస్తుంది ఆరిపోయినట్టు, కానీ ఇలా కొంచెం ప్లేట్కేసి గట్టిగా కొడుతూ టూ త్రీ మినిట్స్ అయినా నీడ్ చేయండి. అలా అయితే పిండి ఇలా సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని చేతిలోకి తీసుకొని ఇలా అరిటాకు పైన నూనెను రాసుకుంటూ అరిసెల్లా వత్తేయండి. అరిటాకు లేకపోతే పాల ప్యాకెట్లైనా పాలిథిన్ పేపర్ పైన అయినా నెయ్యిని కానీ నూనెను రా నూనెను కానీ రాసుకుంటూ ఇలా అరిసెలన్నీ వత్తేసుకోండి. నువ్వులో డిప్ చేస్తూ కూడా ఇలా వత్తేసుకోవచ్చు. ప్లెయిన్ అరిసెలు ఇష్టం ఉన్న వాళ్ళు అలా చేసుకోండి, నువ్వుల అరిసెలు ఇష్టం ఉన్న వాళ్ళు ఇలా చేసుకోండి. ఇలా ఒక రెండు మూడు అరిసెలను ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన బాండిలో నూనె వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత ఇలా ఒక్కొక్క అరిసెను కానీ ఆయిల్లో పట్టినని కానీ అరిసెలను వేసుకొని అవి చక్కగా పూరిలా పొంగి పైకి తేలిన తర్వాతనే మరొక వైపు టర్న్ చేయండి. ఇలా టర్న్ చేసిన తర్వాత రెండు వైపులా దోరగా గోలిన తర్వాత ఆయిల్లోంచి తీసేసేయండి. మంటను మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అరిసెలను డీప్ ఫ్రై చేయాలి. అలా అయితేనే పిండి లోపలి వైపుకు చక్కగా గోలుతుంది. మంచి కలర్లోకి వచ్చిన తర్వాత ఆయిల్లోంచి తీసేసేయండి. ఇంకా ఆయిల్ ఏమైనా ఎక్సెస్గా ఉంటే ఇలా రెండు జరి గరిటెల మధ్యలో పెట్టేసి ప్రెస్ చేసేయండి. అంతేనండి. ఇదే మాదిరిగా బ్యాచ్ వైజ్గా అరిసెలను వేసుకుంటూ డీప్ ఫ్రై చేయండి. ఇవి ఒకేసారి నాలుగు ఐదు అరిసెలు వేసుకొని కూడా డీప్ ఫ్రై చేసుకోవచ్చు. అంతే, పొడి బియ్యం పిండితో కూడా తడి బియ్యం పిండితో చేసిన అరిసెలకు ఏమాత్రం తీసిపోకుండా అంతే టేస్టీగా ఉంటాయి. మెత్తగా దూదుల్లా ఉండే ఈ పొడి బియ్యం పిండి అరిసెలు చేయడం చాలా ఈజీ కదా. మరి తడి బియ్యం పిండితో అరిసెలు చాలా కష్టం అనుకునేవారు ఓసారి ఇలా పొడి బియ్యం పిండితో అరిసెలు ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి. మరి ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.